తల్లిదండ్రులు చేసిన దారుణమైన పని పసిపిల్లలను అనాథలను చేసింది. డేనియల్, అతడి భార్య హేతర్ కెస్లీలు వారి ఇద్దరి పిల్లలతో కలిసి ఒక పార్టీకి వెళ్లారు. అది ముగించుకొని అర్ధరాత్రి 2 గంటలకు ఇంటికి తిరిగి వస్తున్నారు. భార్యాభర్తలిద్దరికీ మత్తుమందులు తీసుకునే అలవాటుంది. ఇద్దరూ ఫెంటాలైన్ అనే మత్తుమందు తీసుకున్నారు. అప్పటికే వారు మందు తాగి ఇంటికి వెళ్తున్నారు. దానికి తోడు మత్తుమందు డోసు ఎక్కువ కావడంతో వారిద్దరూ కారులోనే మరణించారు. కారు వెనక సీట్లో ముగ్గురు పిల్లలున్నారని పోలీసులు తెలిపారు. వారిలో ఇద్దరు కవలలున్నారు. వారి వయస్సు 2 సంవత్సరాలని పోలీసులు తెలిపారు. మరొక బాలుడు చాలా చిన్నవాడని వారు అంటున్నారు. అయితే ఆ సమయంలో వారు ముగ్గురు వెనక సీట్లో నిద్రపోతున్నారని పోలీసులు తెలిపారు. మత్తుమందు డోసు ఎక్కువ కావడం వల్ల ముందు స్పృహ కోల్పోయి ఉంటారని, తర్వాత కొద్దిసేపటికే ప్రాణాలు కోల్పోయారని డాక్టర్లు చెప్తున్నారు. వారు మరణించిన కొద్దిసేపటికే కారు ఆగిపోయి ఉంటుందని పోలీసులు తెలిపారు. పెట్రోలింగ్ చేస్తున్న కారు ఫ్లడ్ ఆర్పకుండా కనిపించడంతో కారును పోలీసులు తనిఖీ చేశారు. అయితే అప్పటికే డేనియల్ దంపతులు మృతి చెందారని, పిల్లలు మాత్రం వెనక సీట్లో నిద్రపోతున్నారని వారు తెలిపారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.